తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఉదయకాల సమయంన Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును క్రీస్తు నామంలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరుమణులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. చూసినట్లయితే యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనంలో, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. సహవాసము అనగా ఫెలోషిప్. ఫెలోషిప్ అంటే దేవునితో ఐక్యం అవ్వడం. ఒక భక్తుడు దేవుడితోనూ, ఒక బిడ్డ తల్లితోనూ, ఒక శిష్యుడు గురువుతోనూ చేసే ఫెలోషిప్, సహవాసం అనేది ఒక సమాధానం కలుగు చేస్తుందని వాక్యం సెలవిస్తున్నది. ఫ్రెండ్షిప్ లాంటిది ఫెలోషిప్ కూడా. అయితే ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే ఇద్దరి మధ్య స్నేహభావంగా మెలిగేది ఫ్రెండ్షిప్. అయితే సహవాసం ఎలా ఉంటుందంటే ఒక భక్తుడు దేవునితో ఫెలోషిప్ చేస్తే వారి మధ్య ఉండే బాండింగ్ ఎలా ఉంటుందనేది దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, దేవునితో మనం సహవాసం చేస్తే దేవుడు సర్వం ఎరిగినవాడు గనక మనకు జ్ఞానం పెరుగుతుంది. దేవుడితో ఒక భక్తుడు సహవాసం చేస్తే ఎలా ఉంటుందంటే జ్ఞానము పెరుగుతుంది. ఎందుకు ఇక్కడ దేవునితో సహవాసం చేయమని యోబు గారు తెలియజేస్తున్నారంటే, మనుషులతో సహవాసం చేస్తే ఎంతవరకు మనం ఉంటామండి? ఎక్కువగా ఫెయిత్గా ఉండలేం, ఎక్కువగా ట్రూ మార్గంలో అంటే సరైన మార్గంలో మనము ఎక్కువగా నడవలేం. ఎందుకంటే మనిషి యొక్క గుణాలు ఎలా ఉంటాయంటే, మనము స్నేహితులతో స్నేహం చేసేటప్పుడు మనకు అర్థమవుతుంది కదండి. ఒక వ్యక్తితో మన సహవాసం చేస్తే తనలో మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి ఒక్కొక్కసారి చిరాకు పడతాం, ఒక్కొక్కసారి ఫ్రెండ్షిప్ చేయకూడదు అనుకుంటాం, సహవాసం చేయకూడదని ఆలోచన చేస్తూ ఉంటాం. తనతో వెళ్ళకూడదు, తనతో మాట్లాడకూడదు, తనతో షేర్ చేసుకోకూడదు, ఇంకా తనతో ఏమీ చేయకూడదు అని ఆలోచన చేస్తూ ఉంటారు. తనతో కలిసి ఏ పని కూడా చేయకూడదు అని ఆలోచనలు కలుగుతూ ఉంటుంది మనుషుల్లో. ఎందుకంటే వారు మనుషులు కాబట్టి. అయితే దేవుడితో సహవాసం చేయమని చెప్తున్నారంటే దేవుడిలో ఉన్న గుణాలు యోబు గారికి తెలుసు కనుక దేవునితో సహవాసం చేస్తే మన జీవితంలో సమాధానము కలుగుతుంది. మనుషులతో చేసినప్పుడు చాలాసార్లు కొద్ది నిమిషాలు మాత్రమే, కొన్ని రోజులు మాత్రమే సంతోషంగా ఉండగలుగుతాం. ఎక్కువసేపు, ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు ఉన్న సమాధానం కానీ సంతోషం కానీ ఒక్కోసారి మన జీవితంలో కలగదు. కానీ దేవునితో చేస్తే ఎలా ఉంటుందంటే, దేవుడిలో ముఖ్యంగా చాలా మంచి గుణాలు, అన్ని గుణాలు మంచిగానే ఉన్నాయి. ప్రతి గుణము ఆయన నిందారహితుడు, నిష్కల్మషుడు, పరిశుద్ధుడు, ఆయన సర్వం ఎరిగినవాడు, సర్వవ్యాప్తి అయినాడు, సర్వశక్తిమంతుడైనాడు, పరిశుద్ధుడైనారు, జ్ఞానం కలిగిన దేవుడైనాడు. ఆయనలోని ప్రతి ఒక్క గుణము కూడా చాలా గొప్పవి కనుక ఆయనతో సావాసం చేస్తేనే మన జీవితం బాగుంటుంది అని యోబు గారు మనకు తెలియజేస్తున్నారు. చూడండి, దేవుడు సర్వము తెలిసినవాడు కనుక ఆయనతో మనం సావాసం చేయాలి. ఎందుకంటే ఆయన జ్ఞానం కలిగిన దేవుడు. మనుషులకి అన్ని జ్ఞానము తెలియదు, ఉండదు. కొద్ది మాత్రమే తెలిసి వాళ్ళు కూడా నేర్చుకుంటేనే, తెలుసుకుంటేనే వాళ్ళకి జ్ఞానం వస్తుంది తప్ప వాళ్ళు జ్ఞానవంతులు కాదు. అయితే దేవుడు సర్వజ్ఞాని. దేవునితో సావాసం చేస్తే మనము జ్ఞానవంతులుగా మార్చబడతాం. వాక్యం సెలవిస్తుంది కదండి, జ్ఞానులతో సావాసం చేయవాడు జ్ఞానవంతుడు అవుతాడు. ఈరోజు మనం ఎవరితో సావాసం చేస్తున్నాం? జ్ఞానవంతుడైన దేవుడితోనా, జ్ఞానం లేని మనుషులతోనా? కదండి. మనం జ్ఞానం కలిగిన దేవుడితో సావాసం చేయాలి. అలాగని మనుషులతో సావాసం చేయదని కాదండి. ఎక్కువగా మనం దేవునితో సావాసం చేయవారంగా మనము ఉండాలి. దేవుడిని ఎరిగిన మనుషులతో మనము సావాసం చేయవారమై ఉండాలి. మరొకటి చూసినట్లయితే దేవుడు పవిత్రుడు గనక మనం సావాసం చేస్తే మనం కూడా పవిత్రంగా ఉంటాం. ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధులుగా మార్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మీరు నా వల్లే మీరు పరిశుద్ధులుగా ఉండాలంటే నా యొద్దకు రండి అంటున్నారు కదండి. మనం ఆయన పరిశుద్ధుడు కనుక ఆయనతో మనం సావాసం చేస్తే మనం పరిశుద్ధంగా మార్చబడతాం. మూడో పాయింట్గా దేవుడు సర్వశక్తిమంతుడు కనుక మనం దేవునితో సావాసం చేస్తే ఆయన శక్తిమంతుడు కాబట్టి మనం కూడా శక్తిమంతుడైన సర్వశక్తిమంతుడైన ఆయనతో సావాసం చేస్తే మనం కూడా శక్తిమంతులుగా దేవుని పనిని చక్కగా మనం చేస్తాం. శక్తి లేని వారితో సావాసం చేస్తే మనం కూడా శక్తి లేని వారుగానే మన బలం కూడా బలం లేనట్టుగానే కనిపిస్తుంది. అందుకే దేవునితో సావాసం చేయాలని చెప్తున్నాడు. అదేవిధంగా అంటున్నాడు, దేవుడు సర్వవ్యాప్తి గనుక సర్వ సృష్టిలో ఉన్నాడు, ఎక్కడైనా ఉన్నాడు దేవుడు.
కదండి. యెహోవా కనులు ప్రతి స్థలం మీద ఉండును అంటున్నాడు. అంటే దేవుడు ప్రతి చోట ఉన్నాడు. కనుక దేవునితో సహవాసం చేస్తే మనం ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా దేవుడు మనం విడిపిస్తాడు, విడిపించడండి? ఖచ్చితంగా విడిపిస్తాడు. అది చీకట్లో ఉన్నప్పుడు, భయంకరమైన గాఢాంధకార పరిస్థితుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు, ఇరుకులు, ఏ స్థితిలో ఉన్నా కూడా దేవునితో మనం సహవాసం కలిగి ఉన్నామనుకోండి, అక్కడి నుంచి దేవుడు వెంటనే మనల్ని లేవనెత్తగల సమర్థుడు. ఆయనతో మనం సావాసం చేస్తే మనకు క్షేమం ఉంటుంది, మేలు ఉంటుంది, మంచి కలిగి మనం ఆయన నామ మహిమ కొరకు ఈ లోకంలో మనము బ్రతకగలుగుతాము, సాక్షిగా నిలవబడతాము. కనుక అందుకే కదండి భక్తుడు యోబు గారు గొప్పగా చెప్తున్నాడు. ఆయన పరిస్థితి చూడండి, భయంకరమైన శ్రమలో ఇబ్బందులు ఆయన ఉన్నారు. కానీ ఎవరితో సావాసం చేశాడు? దేవునితో సావాసం చేశాడు. తన భార్య తను దూషించి ఉండొచ్చు, తన స్నేహితులు తప్పుగా మాట్లాడి ఉండొచ్చు, కానీ తన భక్తి, తన పరిశుద్ధత, తన యొక్క జ్ఞానం అంతా ఎవరితో ఉందండి? దేవునితో సావాసం చేసిన చేసి అన్నాడు కనుక జ్ఞానంగా ఉన్నాడు. దేవునితో సావాసం చేయడం బట్టే ఎంత చక్కగా పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా దేవునికి మహిమకరంగానే బ్రతికాడు కదండి. తన నోటి మాటతో ఒక్కటైనా దేవుని దూషించకుండా పవిత్రంగా బ్రతికాడు. అందుకే ఆయన అనుభవ గుండా వెళ్ళాడు కాబట్టి అనుభవంతో చెప్తున్నాడు, మీరు దేవునితో సావాసం చేయాలి. నువ్వు నేను దేవునితో సావాసం చేస్తే, ఫెలోషిప్ కలిగి ఉంటే దేవుడు మన జీవితంలో సమాధానాన్ని కలుగజేస్తాడు అని అంటున్నాడు. కాబట్టి మరి యోబు భక్తుడు వల్ల మనం కూడా అనుభవపూర్వకంలో మారాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక మనం ఈ దినం నుంచే, ఈ క్షణం నుంచే దేవునితో సావాసం చేయవారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అడుగుదాం దేవుణ్ణి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, పూజనీయుడ, పునరుత్థానుడైన నా దేవ, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రంతయు ప్రభా దాన్ని మా పడకల చుట్టూ మీరు కంచి వేసి అయ్యా ప్రభా, గడిచిన నెలల వరకు ప్రభా మరి నా తండ్రి మీరు మిక్కులుగా ప్రేమించారు. ఈ నెలను బట్టి నేను స్తుతిస్తున్నా. మరి ఈ 5వ నెలలో ప్రభా, ఈ 2వ తారీఖున మేము ఇలాగ ప్రభా అయ్యా మిమ్మల్ని స్తుతించడానికి ఘనపరచుటకు మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభా. ఈ దినం మీరు మాతో మాట్లాడిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మీతో సహవాసం చేస్తున్న మాకు సమాధానం కలుగుతుందని వాక్యం సెలవిస్తున్నది. అవును ప్రభా, మా జీవితాల్లో మేము సమాధానం కలిగి ఉండాలంటే అది మీ ద్వారా మాత్రమే కలుగుతుంది. ఎందుకంటే మనుషుల ద్వారా కానీ ఎక్కువసేపు మేము సమాధానంగా ఉండలేము, సమాధానంగా జీవించలేము. ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి, శ్రమలు ఎదురవుతాయి, ఆటంకాలు ఎదురవుతాయి. కానీ నీతో జీవిస్తే ఆ ఆటంకాలను తొలగించే దేవుడు, మీతో సహవాసం చేస్తే మా భక్తి జీవితాన్ని పరిశుద్ధంగా మార్చి మీరు పరిశుద్ధులు కనుక మమ్మల్ని కూడా పరిశుద్ధంగా ఉంచుతారు నాయన. మీతో సహవాసం చేస్తే ఏ పరిస్థితిలో ఉన్న ఆపత్కాలంలో మీరు మమ్మల్ని లేవనెత్తే దేవుడైనారు. మీతో సహవాసం చేస్తే మాకును మా కుటుంబాలకు క్షేమమును మేలును కలుగజేసి అయ్యా మీతో మీకు మహిమకరంగా మీ సాక్షిగా మమ్మల్ని జీవింపజేయగల సమర్థుడు కనుక తండ్రి మీతో మేము సావాసం చేయవారంగా ఉండాలి తండ్రి. ఇదిగో నా దేవా ప్రభా, నా ప్రజలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నా భారతదేశం క్షేమం కొరకే నేను స్తుతిస్తున్నాను. నా దేశం ప్రభా నీతో సావాసం చేయవారుగా ఉన్నట్లు సహాయం చేయండి. వారి హృదయాలను దర్శించండి. ప్రతి చీకటి నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను ప్రభా. మీకే స్తోత్ర. రాజులుగా, నాయకులుగా, అధికారులుగా ఉంటున్న వారిని బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రతి వారి నిమిత్తం ప్రార్థన చేయటం నీ దృష్టికి అనుకూలమైనది. వారి రక్షణలోకి రావడం నీ చిత్తమైనది కనుక నాయన వారి మీ చిత్తంలో ప్రభా ఆయా అధికారులకు క్షేమము దయచేయండి, రక్షణ దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు నాయన. అదేవిధంగా నా తండ్రి అయ్యా సార్వత్రిక సంఘాలను బట్టి, దైవజనులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క మినిస్ట్రీస్ని, మిషనరీస్ని, కాపర్లు మీరు దీవించు నాయన. అయ్యా వారిని మీరు బలపరచండి ప్రభా. అనేక మంది నీ వైపు నడిపించాలని ప్రభా, అనేక మంది ఆత్మలు నీ వైపు రక్షణలోకి రప్పించాలని, నీ సత్య వాక్యం అనుభవ జ్ఞానంలోకి ప్రతి ఒక్కరు రావాలని మీరు ఎంతగానో ప్రయాసపడుతుండగా యథార్థంగా సేవ చేస్తున్న ప్రతి సేవకులకి ప్రభా మీ సన్నిధి తోడుంచు తండ్రి. వారి కుటుంబాలు దీవించండి, వారి సంఘాలను మీరు అభివృద్ధి చేయండి, విశ్వాసుల కుటుంబాలను మీరు బలపరచండి. ఎక్కడ ఎవరు బలహీనపడకుండా అయా ప్రతి చీకటి నుంచి, అంధకారత నుంచి ప్రతి క్షణం మీరు విడుదలిచ్చి కాపాడుతూ నీ బిడ్డలు నీ సావాసంలో ఉండాలని మీరు ఆశపడుతున్నారు కనుక మీరు బలపరచండి, మీరు తోడుండి, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి ఎన్నో చోట్ల ప్రభా ప్రేయర్స్ తండ్రి కూటం జరుగుతున్నాయి ప్రభా. ప్రత్యేక ప్రార్థనా కూటములు మీరు ఆశీర్వదించండి ప్రభా. కుటుంబ ప్రార్థనలు ప్రభా, కృతజ్ఞత కూడికలు నా తండ్రి ఇంకా అనేక మందికి ప్రభా ఎంతోమంది ప్రభా గ్రామాల పట్టణాలకు వెళ్ళి, సిటీస్కి వెళ్ళి నీ సువార్త ప్రకటిస్తున్న సేవకుల్ని మీరు దీవించండి. మీ పిల్లలైన విశ్వాసులకు ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని వాళ్ళ హృదయాల వాక్యం తండ్రి అయ్యా ప్రభా నిలపబడి శ్రేష్టమైన తండ్రి ప్రభా యోగ్యమైన మనసుతో మార్చబడి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించినట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి నా దేశంలో ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభా, నశించిపోతున్నారు ప్రభా. నీ ప్రజలైన ప్రతి బిడ్డను గురించి ఉదయకాలం వేడుకొంచున్నాను. కానీ తండ్రి నా ఇరుగు పొరుగు వారిని దర్శించు నాయన, నా బంధుమిత్రులను దర్శించు తండ్రి, మా రక్త సంబంధికులు దర్శించు నాయన, మా తండ్రి మా సహవాసంలో ఉన్న మా స్నేహితుల కుటుంబాలు, మా ఆత్మీయుల కుటుంబాలని ప్రభా సంపూర్ణమైన రక్షణలోకి నడిపించమని వేడుకొనుచున్నాను దేవా. ఇంకా ఎంతోమంది సమాజంలో నశించిపోతే మీరు కాపాడమని వేడుకొనుచున్నాను దేవా. వాళ్ళ హృదయాలు మార్చగల దేవుడు మీరు, వారు మీతో సావాసం చేయవారుగా మార్చు నాయన. వారు మీతో బ్రతుకువారుగా, మీకోసం బ్రతుకువారుగా సాక్షులు నిలబెట్టమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను.
అదేవిధంగా తండ్రి యవనస్తులను బట్టి స్తోత్రాలు. యవనస్తులను కాపాడగల సమర్థుడు మీరు మాత్రమే నాయన. వాళ్ళ హృదయాలు మార్చేది మీరు మాత్రమే నా తండ్రి. వారిని మీరు దర్శించండి ప్రభా. ఈ లోకంలో నుంచి, లోక ఇచ్చల నుంచి వారిని మీరు విడుదల దయచేయమని వేడుకొనుచున్నాను ప్రభా. దుష్టుడు ఎప్పుడు నాశనం చేద్దామా అని అపవాది అటు ఇటు తిరుగుతున్నాడు ప్రభా. ఎవరిని ప్రభా పాడు చేద్దాం అనుకుంటున్నాడు అయ్యా, వాళ్ళ దుష్టుని చేతిలో చిక్కబడిన ప్రతి ఒక్క బిడ్డను మీరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలనైనా. కుటుంబాలను బట్టి స్తోత్రాలు. కుటుంబాలు కట్టు తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి ప్రభా. అపవాది గలిబిలి రేపుతూ వాని క్రియలు బంధించండి. ప్రతి ఒక్క భార్య భర్తల మధ్య, అత్త కోడల మధ్యను మీరు సమాధానం అనుగ్రహించి ప్రభా. అయ్యా మానసికంగా నలిగిపోతున్న కుటుంబాలు మీరు లేవనెత్తమని వేడుకొంచున్నాను. ఆర్థిక పరిస్థితుల్లో ప్రభా అయ్యా నలిగిపోతున్న బిడ్డలు మీరు లేవనెత్తమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రములు నాన్న. అలాగే కష్టపడుతున్న రైతుల్ని, కార్మికులు, ఉద్యోగస్తులను దీవించండి. ఈ ఉదయకాలం ప్రభా వాళ్ళ ప్రయాణంలో మీరు తోడుండి మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా అనారోగ్యస్తులు మీరు తాకండి, స్వస్థపరచు నాయన. వృద్ధులు దీవించండి. విధవరాలు కుటుంబాలను బట్టి, నిజంగా అనాథలైన పిల్లల వారిని బట్టి నేను స్తుతిస్తూ వికలాంగులను బట్టి కూడా ఉదయకాలం కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నాన్న. మీరు దీవించండి, సహాయం చేయమని వేడుకొనుచున్నాను. అదేవిధంగా ప్రత్యేకంగా నా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి, ఈ సహవాసంలో మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ అయ్యా దైవజనులు దీవించండి. నా సహోదరి సహోదరుమణులు దీవించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన శేఖర్ గారిని ప్రభా, సత్యవతి సిస్టర్ని, లక్ష్మీ గారిని, మెర్సీ గారిని ప్రభా, అయ్యా దిలీప్ బ్రదర్ని, సాత్విక సుధా సిస్టర్స్ని, అయ్యా మెర్సీ గారిని, లక్ష్మీ సిస్టర్స్ని మీరు చల్లగా కాపాడిన వారి కుటుంబాలు దీవించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన అయ్యా యోసేపు గారి యొక్క అయ్యా తండ్రి డయాలసిస్ విషయంలో మీరు కృప చూపించండి, స్వస్థపరచు దేవా. వారి కుటుంబాల శాంతిని సమాధానం అనుగ్రహించు ప్రభా. వారి ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచు నా తండ్రి. వారి ఆర్థిక ఈఎంఐ స్థితుల నుంచి వాళ్ళకి విడుదల దయచేయి తండ్రి. వాళ్ళు చేస్తున్న కష్టార్జితాన్ని దీవించు నాయన. వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితాలను బలపరచు నాయన. వారి సహవాసం నీతో ఉండునట్లు, వాళ్ళ జీవితాలు సమాధానంగా ఉండునట్లు మీరు కృప చూపించండి. ఆత్మీయంగా బలపరచండి ప్రభా. నీ సేవలో నీ పనిలో సహకారులుగా ఉంటున్న వారు మరింతగా దీవించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు. ఈ ఉదయకాల ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, సహోదరి సహోదరిమణులు, పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. పేరు పేరున మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. మీ నామానికి మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచు తండ్రి. అదేవిధంగా ఈ ప్రార్థనలు నడిపిస్తున్న దైవజనులు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మోషే గారు వారి కుటుంబాన్ని దీవించు నా తండ్రి. నా ఆత్మీయతల విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ప్రతి బలహీనతలు కొట్టివే తండ్రి. తల్లి నడి చేస్తున్న సేవలో ఉన్నతంగా మీరు వాడుకొని వారి కుటుంబాలు మీరు దీవించమని వేడుకొంచున్నాను. యెరూషలేం క్షేమం దయచేవాడా, యెరూషలేం క్షేమం దయచే ప్రభా. అన్ని విషయాల్లో వాళ్ళ కఠినమైన మనస్సును మీరు మార్చమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరింతగా మమ్మల్ని బలపరచండి ప్రభా. మా యొక్క సావాసాన్ని మీరు దీవించు తండ్రి. మీ ఆత్మ చేత ఈ సావాసాన్ని వృద్ధి చేయమని వేడుకొనుచు చివరిగా తండ్రి ప్రభా, నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా మీకు వందనాలు. కేవలం నీ కృపను బట్టి నేను ప్రభా నాకు ఇచ్చిన ఈ కుటుంబాన్ని బట్టి స్తుతిస్తూ, నాకు ఇచ్చిన సంతానాన్ని, భర్తని, కుటుంబ సభ్యులందరినీ ఆత్మీయంగా బలపరచునైనా, విశ్వాసంలో సహవాసంలో స్థిరపరిచి మీ నామానికి మహిమకరంగా ఘనతకరంగా నడిపించమని మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తుతిస్తూ ప్రభా అయ్యా మరింతగా మమ్మల్ని మీ నామానికి మహిమకార్థమే మమ్మల్ని వాడుకోమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి అందరికీ క్రీస్తు నామంలో వందనాలు, శుభములు. ఆమేన్.